ప్రభుత్వ ఆసుపత్రుల్లో సాధారణ ప్రసవాల ప్రాధాన్యం ఇవ్వాలని, నూరు శాతం డెలివరీలు ప్రభుత్వ ఆసుపత్రులను చేయించాలని, ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రులను వినియోగించుకోవాలని, విధుల్లో నిర్లక్ష్యం చేస్తే కఠిన చర్యలు తప్పవని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. ఆదివారం జగిత్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ బలోపేతంపై సమగ్రంగా జిల్లా కలెక్టర్లో సమీక్ష సమావేశం నిర్వహించారు. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన అన్ని వివరాలను మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వైద్య శాఖ అధికారుల నుంచి ఆసుపత్రుల పనితీరు, వైద్యుల సేవలు, ప్రజల స్పందన, ఇబ్బందులు, దవాఖానాల్లో నెలకొన్న సమస్యలను మంత్రి క్షుణ్ణంగా తెలుసుకున్నారు. జిల్లాలో అవసరమైన వైద్య పరికరాలు అందజేస్తామని అన్నారు. Jagtial జనరల్ హాస్పిటల్ కు ఎంఆర్ఐ స్కాన్ మంజూరు చేస్తామని ఆయన సందర్భంగా పేర్కొన్నారు. జిల్లాలో గల మూడు డయాలసిస్ సెంటర్లలో రోగులకు అత్యుత్తమైన సేవలు అందించాలని, వారి పట్ల నిర్లక్ష్యంగా ఉండరాదని ఆయన సూచించారు. ఈ సమీక్ష సమావేశంలో ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్, Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, అదనపు collector B S Latha, D M and D H O doctor Pramod, medical college principal doctor Khadri, G G H hospital superintendent doctor Suman, జిల్లాకు చెందిన వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ వేములవాడ ఏరియా ఆసుపత్రిలో ఎంసీహెచ్ ఏర్పాటు చేయాలని, సూరమ్మ చెరువు రిజర్వాయర్ కుడి ఎడమ కాలువ భూసేకరణ కోసం నిధులు మంజూరు చేయాలని కోరారు. ఇదిలా ఉండగా కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ వైద్య సేవలు బలోపేతం పైన మెడికల్ హెల్త్, తెలంగాణ వైద్య విధాన పరిషత్ డిఎంఈ పరిధిలో ఉన్న ఆసుపత్రులు బలోపేతం పైన ఆయా శాఖల అధికారులతో చర్చించి వివరాలు అడిగి తెలుసుకుని తగు సూచనలు చేశారు. Jagtial జిల్లా కేంద్రాన్ని మెడికల్ హబ్ గా మార్చేందుకు పూర్తి సహకారం అందించాలని మంత్రిని అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కోరారు. అదేవిధంగా ఆరు కోట్ల నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల పదహారు తెలంగాణ వైద్య విధాన పరిషత్ ద్వారా ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల ప్రభుత్వ ప్రధాన వైద్యశాల సర్జికల్ డ్రగ్స్ కోసం డెబ్బై నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేయాలని ఆయన కోరారు. కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కుమార్ మెట్పల్లిపట్నంలోని ప్రభుత్వ హాస్పిటల్ బిల్డింగ్ త్వరగా పూర్తి చేయాలని కోరారు. ఈ విషయాన్ని అసెంబ్లీలో పలుమార్లు విన్నవించారని ఆయన గుర్తు చేశారు. Jagtial జిల్లాకు అవసరమైన డ్రగ్స్ పెండింగ్ బిల్లు మంజూరు, Jagtial ప్రధాన ఆసుపత్రిలో ఆక్సిజన్ ప్లాంట్ రిపేర్ చేయాలని, Jagtial నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు వైద్య ఆరోగ్య సేవల నిమిత్తము రెండు ప్రైమరీ హెల్త్ సెంటర్లు మంజూరు చేసి అవసరమైన సిబ్బంది నియామకం చేయాలని, మెడికల్ కళాశాల విద్యార్థులకు మూడు బస్సులు మంజూరు చేయాలి అని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో కలిసి స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ మంత్రికి వినతి పత్రాన్ని అందజేశారు.
అందులో వన్ నాట్ టూకి మనం రీసెంట్గా కూడా ఎంఎల్హెచ్పి దీని ద్వారా ఆరో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ సెంటర్స్ కింద మనం అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది sir. So this is the basic skeletal structure of the health department in the district sir. Next, so మనకి మేజర్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ సార్, మనకి maternal health and nutrition sir, child health and immunization, T B elimination, N C D non communicable, malaria and dengue eradication. These are the major మనకి ప్రోగ్రామ్స్ సార్. మనందరికీ కూడా ప్రతిదానికి కూడా ప్రోగ్రామ్ ఆఫీసర్స్ ఉన్నారు sir. Next, coming to the maternal health sir, మనకి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ట్వెల్వ్ థౌసండ్ డెలివరీస్ అయ్యాయి సార్ మొత్తం అన్నీ కూడా. అందులో around six thousand six hundred sixty one అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ డెలివరీస్ మనకి గవర్నమెంట్లో sir, forty four point five three percent deliveries మనకి ప్రైవేట్లో అయ్యాయి సార్.
And last one month తీసుకుంటే సార్, ఆ ఇయర్ అయిపోయింది కాబట్టి ఇయర్ తీసుకుంటే కూడా ఫైవ్ ఎయిటీ ఎయిట్ డెలివరీస్లో కూడా సెవెంటీ త్రీ పర్సెంట్ మనకి around four four thirty one deliveries గవర్నమెంట్లో, one fifty seven twenty seven percent deliveries ప్రైవేట్లో జరిగాయి sir. So we'll try to improve sir. Already మనం ఏప్రిల్లో we have better progress sir, but overall the year అంతా కూడా we'll try to improve sir.
మీరు ఒక్కరే ఇప్పటి వరకు వచ్చి మాకు ఒక రివ్యూ మీటింగ్ అయింది. వేరే మంత్రులు ఎవరు ఒకసారి శ్రీధర్బాబు గారు వచ్చారు, మీరు ఒక్కరే సెకండ్ టైం వచ్చినారు కాబట్టి మీకు thank you స్పెషల్గా చెప్తా ఉన్నాను. కానీ ఇక్కడ రివ్యూ మీటింగ్స్ ఎప్పుడు అవ్వట్లేదు. సో భవిష్యత్తులో మా లక్ష్మణ్ అన్న గారు ఇంకా వేరే రివ్యూ మీటింగ్స్ పెట్టాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. This nice beautiful place, this such a wonderful hundred bed కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు ఇప్పుడు అక్కడ. Actually I give you the requisition also. This lot of requisition for theatres కానీ అవిట్లలో కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంకా ఉన్నాయి అవి. So I just let you know. One two again I'm reiterating about the infra. మీరు చెప్పిండ్రు already, you take it forward అని. Metpally and Korutla hospital. Number three sir, main request from me from my side is just to give you an idea. Metpally సిహెచ్సిలో we even reach two thousand five hundred deliveries in a year. two thousand five hundred deliveries. It's a small hospital. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏమీ లేదు, బట్ మధ్యలో we reach two thousand five hundred deliveries. So my humble request to you is if you can help us set up a mother and child center in Metpally. ఎందుకంటే we reach two thousand five hundred deliveries, much more than uh, a hundred bed hospital also actually. So that's why my humble request is if you could help us with the mother and child health center at uh, Metpally. And then coming to the idea of branding, sir, it's a wonderful initiative. Uh, thank you. In fact, I wanted to suggest the same thing. Uh, sadly, medical college itself is a big brand generally. But uh, from whatever complaints I've just heard, it's a sad thing that the H O Ds are not working. Because a medical, once a medical college comes out, it's a learning center, it's a center for clinical work, it's a center for research, it's a center for where there is only institutes where professor, associate professor, assistant professor, uh, senior registrar, a postgraduate, a student. ఇంత పెద్ద స్టాఫ్ కలిసి ఒక పేషెంట్కి క్లినికల్ వర్క్ ఇస్తున్నారంటే I think we should all work on it seriously. Principal గారు, we should really take it forward because and we all we all come from the same institutes. So my humble request you.
Sir, Jagtial జియోగ్రఫికల్గా north తెలంగాణకి ఒక సెంటర్ సార్. మొట్టమొదటి నుంచి కూడా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అయిన తర్వాత ఇక్కడ ఒక ఇద్దరు ఎస్సీ ఆఫీసులు కావచ్చు, చీఫ్ ఇంజనీర్ ఆఫీస్ కావచ్చు, ఇది ఆల్ ఒక త్రీ హండ్రెడ్ ఏకర్స్లో వెల్ ఎస్టాబ్లిష్డ్ సెంటర్. ఎందుకంటే నార్త్ తెలంగాణకి ఇది ఒక సెంటర్. సో రాను రాను కరీంనగర్ డెవలప్ అయ్యి ఇది కొంత స్లో డౌన్ అయ్యింది. మళ్ళీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయ్యి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డిస్ట్రిక్ట్స్కి ఇది ఇప్పుడు సెంటర్ సార్. ఇటు వేములవాడ, సిరిసిల్లకు కావచ్చు, మంచిర్యాల కావచ్చు, బార్డర్ అవుతుంది, నిర్మల్, పెద్దపల్లి, కరీంనగర్, వీటన్నిటి కూడా నుంచి కూడా జగిత్యాలకు ముఖ్యంగా అగ్రికల్చర్ వైజ్ చాలామంది వస్తుంటారు. మార్కెట్ కానీ ఇవన్నీ కానీ, మ్యాంగో కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, మేజ్ ఇవన్నీ కూడా. So lot of floating population and connected with three national highways. And మన medical college location such a beautiful, you might have seen just now, main road మీద near to the bus stand, ఆ త్రీ వాటికి జంక్షన్లో వాకబుల్ డిస్టెన్స్లో we have selected the site and it's a beautiful site sir. అప్పుడు అక్కడ ఆగ్రో ఇండస్ట్రీస్ అవన్నీ ఉండేటి. సో ఇప్పటి వరకు కూడా మీరు చాలా లే ఎలాబరేట్గా డిస్కస్ చేశారు. చేసినప్పుడు నంబర్ వన్ మనకు ప్రైమరీ హెల్త్ సెంటర్లు చేసినప్పుడు అన్నీ కూడా బాగానే ఉన్నాయి, కానీ కొంత అక్కడక్కడ షార్టేజ్ ఉంది. దాంట్లో Jagityal కూడా చాలా ఫాస్ట్ గ్రోయింగ్ టౌన్, కొన్ని అర్బన్ హెల్త్ సెంటర్స్ అవసరం ఉన్నాయి సార్. రెండవది ఇంతకుముందు చెప్పినప్పుడు ఎన్హెచ్ఎం ఫండ్స్ లేక మనకు ఆన్ పేపర్ కనబడుతున్నాయి కానీ they are not able to construct, contractors are not coming forward. So fifteenth finance ఉన్న వాటిలలో నాకున్న కొన్ని పరిచయాలతోటి అవుట్ ఆఫ్ సిక్స్టీన్ ఫోర్టీన్ Jagtial కాన్స్టిట్యున్సీలో తెచ్చుకున్నాం. All are in progress. So that's నా అచీవ్మెంట్ అనుకుంటాం. So fourteen are in progress, పల్లె ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రం, whatever its name. Second thing వచ్చేసరికి సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు అంబులెన్సెస్ బ్లాక్ స్పాట్ రోడ్స్ ఇటు కోరుట్ల సైడ్ కానీ ఇటు ధర్మపురి సైడ్ చాలా ఘోరంగా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. నిన్న మొన్న కూడా కంటిన్యూస్లీ ఎవ్రీడే మీరు అన్నట్టు కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ హెల్త్ డిపార్ట్మెంట్కి ఇస్తే అంబులెన్సెస్ ఇంకొన్ని ప్రొవైడ్ చేస్తే definitely we can save lives. And M R I ఒకటి అవసరం సార్. మెడికల్ కాలేజ్ వచ్చేసరికి చాలా మంచిగా అప్పుడు స్ట్రక్చర్ చేసాం సార్. అప్పుడు ఉన్న సందర్భంలో ప్రతి దాంట్లో కూడా ఎక్సెప్ట్ పీడియాట్రిక్ సర్జరీ తప్ప all super speciality sanction strength ఇవ్వడం జరిగింది. జియో కార్డియా కార్డియాలజీ కావచ్చు, రేడియాలజీ కావచ్చు, neuro surgery. So neuro surgeons వచ్చిండ్రు, పోస్టింగ్ అయింది, కార్డియాలజిస్ట్ వచ్చిండు. కానీ ఆ సమ్ టైమ్ లేట్ మరి they are leaving the place. So ఇంతకుముందు అడిగినట్టు వాళ్ళు చెప్పలేకపోయినారు. Jagityal మరి ఇంత పెద్దగా చేస్తున్నప్పుడు మీరు కూడా ప్లాన్ చేస్తున్నారు త్రీ ట్వంటీ బెడ్కు ఆల్రెడీ మీరు ఆర్డర్ తీసిండ్రు సార్. అర్లీ వస్తే ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కంప్లీట్ అయితే cath lab that is one of the most important. And ఇంత యాక్సిడెంట్స్ అవుతున్నట్టు ధర్మపురి కావచ్చు, ఇటు కోరుట్ల ఏరియా కావచ్చు, వేములవాడ సీనన్న వచ్చిండ్రు, వాళ్ళు మూడు మండలాలు కూడా ఇక్కడ వస్తాయి. కరీంనగర్ ఈ రెండు మండలాలు కొండగట్టు మలయాళ వస్తుంది. సో మనకు ట్రామా ఉంటే ఇప్పుడు ఆల్రెడీ న్యూరో సర్జన్ అది జాయిన్, కానీ ఏం పని చేయలేక మరి లీవ్ మీద వెళ్ళిపోయినా ఉండడం కూడా తెలియదు. సో జాయిన్ అయ్యండి. So neuro physician posting is there, doctor one neuro physician is here. కానీ మనకు ఒక ఎంఆర్ఐ వచ్చి ఇవన్నీ అయితే Jagityal ఒక మంచి సెంటర్ అవుతుంది సార్. మీ ఆధ్వర్యంలో ఒక మంచి హెల్త్ కేర్ సెంటర్ కావాలి, ఒక హెల్త్ హబ్ కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ సార్, మా సిహెచ్సి రాయికల్లో చాలా రిపేర్స్ ఉన్నాయి, హెచ్డిఎస్ ఫండ్ కూడా వస్తలేదు ఒకటి.
రెండవది, అది ఇంకా పిహెచ్సిగానే బడ్జెట్ కొంత అట్లే సిహెచ్సిగా అప్గ్రేడ్ అయ్యి చాలా సంవత్సరాలు అయినా కానీ ఇంకా వస్తలేదు సార్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్. రెండవది సార్, Jagityal చాలా స్ప్రెడ్ అయ్యి మొన్న ఈ మధ్యలో ఫైవ్ థౌజండ్ హౌసెస్ కట్టినాం సార్. స్టేట్లో one of the biggest colony, ఎక్కడ కూడా కాలేదు. అలా టూ బెడ్రూమ్ అవి, not single bedroom also. So అది రూరల్ ఉండింది Jagtial మండల్ అండ్ మల్యాల మండల్. సో కంప్లీట్గా దాన్ని ఆ four hundred acres we merged into Jagtial municipality. So అక్కడ ట్వంటీ థౌసండ్ పాపులేషన్ కాబట్టి అట్లీస్ట్ ఒక ఫోర్ హెల్త్ సబ్ సెంటర్స్ కాబట్టి urban health centers sir, at least urgent ఒక టూ అయితే ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం సార్. Very very important. ఇవాళ కూడా ఒక గృహప్రవేశం అయింది, నన్ను పిలిచారు సార్, ఇళ్ళలోకి పోతున్నాం రాండి అని చెప్పి. స్టేట్లోనే it's the biggest colony sir. అప్పుడు అట్లా అప్పుడు ఇందిరమ్మ కాలనీ అని పెట్టాం, తర్వాత కేసీఆర్ గారి నగర్ అని పెట్టాం. ఓవరాల్గా అక్కడ కంప్లీట్ చేసినాం with infra. People are moving fast. Twenty thousand పీపుల్కి హెల్ప్ అవుతుంది sir, five thousand houses. So అది ఒకటి ఇవ్వాల్సింది కోరుతూ ఈ అవకాశం మీరు వచ్చి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చేసింది సార్. మరి మెడికల్ కాలేజ్ విషయంలో మనం ఫండ్స్ రిలీజ్ చేస్తే contractor is willing to start అని చెప్పి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. మీరు ఇనిషియేటివ్ తీసుకొని చేయాల్సిందిగా కోరుతూ.
Jagityal జిల్లాలో వేముల నియోజకవర్గం సంబంధించి మూడు మండలాలు ఉండడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కూడా Jagityal జిల్లాకు సంబంధించినటువంటి అధికారులతో ఎప్పటికప్పుడు గౌరవ కలెక్టర్ గారి సహకారంతో, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓలతోటి ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ విభాగం కానీ తదితర అన్ని శాఖలతో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇటీవల వ్యవసాయ శాఖకు సంబంధించి ధాన్యం కొనుగోలు కేంద్రానికి సంబంధించి డీసీఓలు కానీ డిఎస్ఓలతో కానీ అనేక అంశాలతో అనుబంధం ఈ జిల్లాతో ఉన్నటువంటి సందర్భంలో ఇదివరకు కూడా ఒకసారి రివ్యూలో కూడా పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఈ సందర్భంగా నేను గౌరవ మంత్రివర్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నాకు నాకు సంబంధించి మూడు మండల కేంద్రాల్లో భీమారము, మేడిపల్లి, కత్లాపూర్లో వన్ not eight ambulance సౌకర్యాలు లేవు. ఆ మూడు మండలాలకు కూడా ఒకవేళ అంబులెన్స్ వన్ not eight సౌకర్యాన్ని మనం కల్పించినట్టయితే పేదలకు ఎక్కడైనా ఇబ్బంది అయినప్పుడు తక్షణమే వారికి వైద్య సాయం అందించే విధంగా అవకాశం ఉంటుందనేటువంటిది ఈ సందర్భంగా నేను మాకు విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ప్రధానంగా వైద్య ఆరోగ్యకు సంబంధించిన అంశంకి వస్తే వేములవాడలో వంద పడకల ఆసుపత్రి ఉంది. ఇదివరకు తమ దృష్టికి తీసుకుని పోయిన క్రమంలో ఒకటి ఎంసీహెచ్ యాభై పడకలది కావాలని చెప్పని మీ దగ్గర కోరడం జరిగింది. అది కూడా ఎంసీహెచ్ యాభై పడకలు ఇచ్చినట్టయితే వేములవాడ రాజన్న ఆలయానికి ప్రతినిత్యం వేలాది మంది భక్తులు వస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఆసుపత్రికి ఎంసీహెచ్ ఫిఫ్టీ బెడ్ ఇచ్చినట్టయితే బాగుంటుంది అనేది ఇటీవల మీరు ఏదైతే గోల్డెన్ అవర్ అని ఇటీవల అసెంబ్లీలో కూడా మీరు అనేక సందర్భాల్లో చెప్పినప్పుడు వైద్య స్వతహాగా డాక్టర్ కానప్పటికీ వారికి ఉన్నటువంటి అనుభవంతో ఈ ట్రామా సెంటర్లను ఇంతకుముందే పెద్దలు సంజయ్ కుమార్ గారు మాట్లాడుతున్నప్పుడు Jagityal ను హెల్త్ హబ్గా మార్చే క్రమంలో ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంది అనేటువంటి మాటతో పాటు ఇంకా అనేక సూచనలు సలహాలు చేసిన సందర్భం డాక్టర్ సంజయ్ ప్రజల్లో బా ప్రజాబాహుళ్యంలోకి చొచ్చుకొని పోయింది. ఇలాంటి కార్యక్రమాలు తీసుకుని పోయే క్రమంలో అధికార యంత్రాంగం కూడా ప్రభుత్వానికి చక్కటి సహకారం అందించి మరి చక్కటి సూచనలు అందజేసి ప్రభుత్వం చేపట్టే కార్యక్రమం రాబో రోజుల్లో ఉచిత మన రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ ఇందిర ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇప్పుడు ఇచ్చే కార్యక్రమంలో ఏదైతే పోతుందో వాటన్నింటిలో కూడా మీ అందరి సహకారాన్ని అందించి ఫ్రెండ్లీ గవర్నమెంట్గా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి అంశాన్ని మీరు పాటిస్తూ ఈ జిల్లాలో అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి పద్ధతులు తీసుకొని పోవడం కోసం మీ అందరి సహకారం అందిస్తుందని చెప్పిన ఒక భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ మరి గౌరవ దామోదర రాజనరసింహ గారు ఈరోజు ఇక్కడ రావడం, రివ్యూ ఏర్పాటు చేయడం, తద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏదైనా పెండింగ్ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని చెప్పిన ఒక భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ మరి ఈ క్రమంలో ఈ మూడు మండలాలకు సంబంధించిన కాకుండా మా ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు కూడా వారి దృష్టికి తీసుకొని పోయేటువంటి క్రమంలో అవకాశం కల్పించినటువంటి వేదికకు కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారాలు.
మరి ప్రత్యేకంగా శ్రీ లక్ష్మీ ధర్మ లక్ష్మీనరసింహస్వామి జయంతి సందర్భంగా మంత్రి గారు రిక్వెస్ట్ చేయంగా నేను నైట్ వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఈ జిల్లాకు సంబంధించినటువంటి మెడికల్ పరంగా ప్రత్యేకంగా ఇప్పుడు సహచర శాసనసభ్యులు చెప్పిన విధంగా పెద్ద ఎత్తున ఈ Jagityal ఒక మెడికల్ హబ్గా అన్ని విధాల ప్రభుత్వం మీ ద్వారా మాకు మేలు చేయాలని కోరుకుంటూ నేను రిక్వెస్ట్ చేస్తున్న మంత్రి గారికి, ఇప్పుడు మా జిల్లా కలెక్టర్ గారు సుమారు యాభై ఏడు కోట్లకు సంబంధించినటువంటి ఏదైతే నేషనల్ హెల్త్ మిషన్కి సంబంధించిన ఆరు కోట్ల నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల అరవై ఒక్క ఫండింగ్ సహకారం కావాలని, అదేవిధంగా తెలంగాణ విద్యా వైద్య విద్యా పరిషత్కు ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు కావాలని, అదేవిధంగా government general hospital drugs and surgical oxygen సంబంధించిన డెబ్బై నాలుగు లక్షల రూపాయలు కావాలని, కన్స్ట్రక్షన్ మెడికల్ కాలేజ్ వర్క్స్ complete బిల్స్కి సంబంధించిన నలభై నాలుగు కోట్ల విషయంలో పట్ల సుమారు యాభై ఏడు కోట్ల ఇరవై ఒక లక్షలకు సంబంధించినటువంటి రాష్ట్ర బడ్జెట్ ద్వారా గౌరవ మంత్రివర్యులు గారికి ఈ రిప్రజెంటేషన్ ఇక్కడ గౌరవ శాసనసభ్యులందరం కలిసి మరి వారికి సబ్మిషన్ చేసుకుంటూ అన్నకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మరి ప్రత్యేకంగా ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు పెద్ద దామోదర రాజనరసింహ గారు. ట్రామా సెంటర్కి సంబంధించిన విషయంలో కూడా మా ధర్మపురి నుంచి రాయపట్నం, రాయపట్నం నుంచి టూ వార్డ్స్ ధర్మారం రాజీవ్ రావు గారికి సుమారు వారానికి రెండు సార్లైనా యాక్సిడెంట్స్ అయితే చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఇవాళ మెడికల్ మన మన పోలీస్ పరంగా కూడా రిపోర్ట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మరి ఈ సందర్భంగా వారికి మరి ప్రత్యేకంగా ధర్మపురి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏదైతే వేములవాడకు ఆల్రెడీ ఇచ్చినట్టు శ్రీనివాస్ గారు చెప్తున్నారు, ఈ సందర్భంగా ధర్మపురి ట్రామా సెంటర్ను మీరు ఏర్పాటు చేసే విధంగా మీ యొక్క నా యొక్క రిక్వెస్ట్ని కన్సిడర్ చేయాలని కోరుకుంటూ, మమ్మందరం శాసనసభ్యులు ఎక్కువ మాట్లాడకుండా ఈ యాభై ఏడు కోట్ల లోపల అన్న డెబ్బై నాలుగు లక్షల డ్రగ్స్కు సంబంధించినటువంటి సర్జికల్ ఆక్సిజన్ ఉన్నాయన్న, మీరు పోయిన వెంటనే ఈ డెబ్బై నాలుగు లక్షల రూపాయలు మీరు తక్షణమే రిలీజ్ చేసి మిగతాది అవైలబిలిటీ ఆఫ్ ఫండ్స్ బట్టి మీరు జిల్లాకి ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ రిప్రజెంటేషన్ సబ్మిషన్ చేసుకుంటూ thank you very much అన్న.
ఉన్నాయి ప్రతి జిల్లాలో కూడా. ఇక్కడ కూడా జనరల్ ఇష్యూసే ఉన్నాయి. ప్రత్యేకంగా కోరుట్లకు, మెట్పల్లి, తర్వాత Jagtial ఇన్ఫ్రా ఇష్యూ ఒకటి ఉన్నది, క్యాడర్ ఇష్యూ రెండోది ఉన్నది. ఇన్ఫ్రా ఇష్యూ ఏ రకంగా ఉన్నది అంటే pending bills, payments. This is a general issue everywhere in the state. But some departments, the payments may be delayed, but as far as the health department is concerned, we cannot afford to delay the progress or the completion of infra or the payments, whatever it is there. మేము త్వరలో అతి త్వరలో ఈ ఈ బిల్డింగ్స్కు సంబంధించినంత కూడా పేమెంట్స్ అయ్యే దిశగా మా ప్రయత్నం ఉంటుంది, అందిస్తాము. తొందరగా ఈ బిల్డింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోవాలి. ముఖ్యంగా మెడికల్ ప్రొఫెషన్లో ఆ కంఫర్టు, ఆ స్టూడెంట్ కంఫర్ట్ మనం చూడాలి. That more important and I believe in it. So hopefully will see that the works. నాలుగు నెలలు అయిపోయిందంట పనులు ఆగిపోయి కూడా. That not a good sign at all. Will result to the government. ఇప్పుడు ఇరవై లక్షలతోటి మా ప్రాంతంలో కూడా ఇదే ఇబ్బంది ఉన్నది. ఇరవై లక్షలతో సబ్ సెంటర్ కంప్లీట్ అయితే లేదు, ఇన్కంప్లీట్ అయి ఉన్నది. అది కంప్లీట్ కావాలంటే కాస్ట్ ఎస్కలేట్ అయింది కనుక మినిమం నాలుగు ఐదు లక్షల రూపాయలు ప్రతి సబ్ సెంటర్కి వస్తేనే we will able to do justice to the contractor and to the completion of that work. అదొకటి. తర్వాత the other issues, district comparison, National Health Mission, ఒక తెలంగాణ వైద్య విధానంలో six crores, government general hospital drugs seventy five lakhs. I'm I'm surprised, the last three years the amount is pending. Last three years, which is the localized purchase, last three years about ఎంత one ఎంత what is the amount?
అంటే మనకి seventy four outstanding sir, మొత్తం one point four
Or one point four four రావాలి. Seven four is outstanding, but overall you're supposed to get one point four four. I'm surprised. This is one important thing. తర్వాత to trauma centers.
We have identified, but somewhere we, there should not be a miscommunication between the, uh, the government and the collectorate. Give your opinion on the uh, trauma center, how many trauma centers you need. Actually, we are sanctioning about seventy-four or eighty-four trauma centers. In case we need additional trauma centers, we'll sanction it. నాకు ప్రపోజల్ పంపించండి ట్రామా అదొకటి.
Definitely sir.
తర్వాత you had a permanent central medical store ఉందా మీకు? పర్మనెంట్
లేదు sir, central medical store critical
లే ఇక్కడ ఉన్నది ఉన్నది you are running the store from పెట్టుకున్నారా?
critical care యూనిట్లో మనం పెట్టుకుంటున్నాం సార్, పర్మనెంట్ స్ట్రక్చర్.
అయిపోతుందా? వెరీ గుడ్, అదే అంటున్నాను. అయిపోతుందా మరి మంత్ ఎండింగ్లా? ఒకటి. రెండోది, ఈ మెడికల్ కాలేజ్కు సంబంధించి ప్రిన్సిపల్ గారు ఏరి?
Yes, sir.
I want a report in twenty twenty five days how your cadre is working there, what is the percentage of absenteeism.
Sure, sir.
I'm very serious about it. After twenty days, I'll, I'll speak to the collector and is going to submit a report to the collector and one copy to the D M E.
Definitely, sir. Yes, sir. Sure, sir. I'll update the collector also, sir.
For what, the, what about the facial identification?
Yes, sir. Uh, they've already given the purchase order, everything. Next week they are supposed to come. For all the colleges, they are coming the next week mostly, sir.
Hmm, hmm,
So we have already given the purchase order. We are in touch with the nesting persons also, who is supplying the instrument to us.
hmm, hmm.
So next week, hopefully, they'll install.
Major issue now. Because after a number of medical colleges have come up, most of the Vaidya Vidhan Parishad hospitals have been converted into G G H. Now equipment, one is purchase of the equipment, installation of the equipment, A M C. This is going to be a major issue in future. So let us concentrate on equipment. మీకు ఏ ఎక్విప్మెంట్ అవసరం ఉందో మెడికల్ కాలేజ్కు, హాస్పిటల్కు, వైద్య విధాన పరిషతే కానీ జీజీహెచ్ఏ కానీ ఎక్కడ ఏ ఎక్విప్మెంట్ అవసరం ఉందో మీరు పెట్టినావు కదా, జస్ట్ అది M C H, whatever it is, any hospital equipment, the way we are concentrating on H R, infra, drugs, dialysis, now cancer screening, తర్వాత ట్రామా, అంబులెన్సెస్, ఎన్సిడి, అదే రకంగా at par our concentration should be on equipment. Huge structures వచ్చేస్తున్నాయి, ఎక్విప్మెంట్ లేదు, ఉన్న మెయింటెనెన్స్, మెయింటెనెన్స్ కావాలంటే ఏఎంసీ కావాలి. So we actually we have sanction one section exclusively for equipment in the T G M I D C. దాన్ని ఇప్పుడు మనం స్ట్రెంథన్ చేయాలి. So whatever it is, the main issues have under. తర్వాత మన సీనాని ఇప్పుడు వచ్చి అంటు అంటున్నాడు కలికోట సూరమ్మ ప్రాజెక్ట్ ల్యాండ్ అక్విజిషన్ అంటున్నాడు. ఇరిగేషన్ మంత్రిని కానీ నేను నేను ఇంజక్షన్లు ఇచ్చే మంత్రిని. మీకు మూడు అంబులెన్స్లు కావాలంటే అంబులెన్స్ అంబులెన్స్ కొరత లేదు, అంబులెన్స్లు ఇద్దాము.